మాస్టర్ అందరికీ నమస్కారం. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల పత్రి మేడంకి ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ, అలాగే బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావు సార్కి, బ్రహ్మ విద్యుష్ట రాజలక్ష్మమ్మకి కూడా ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ, ఈరోజు మనము నిన్న చెప్పుకున్న పంచబ్రహ్మల గురించి చెప్పుకున్నాం. అంటే మరి ఆత్మే దైవమని, జీవుడే దేవుడని తెలుసుకున్నాం. మరి అది దానికి సంబంధించింది మన పత్రిజీ పంచ అంటే 5 ఫింగర్స్ కాన్సెప్ట్ చెప్పడం జరిగింది. మరి మానవుడు మనం కదులుతున్నామన్నా మాట్లాడుతున్నామన్నా కూడా మనకు లోపల ఒక చైతన్యం అనేది ఉంటుంది. అంటే ఆత్మ, భగవంతుడు అని ఇట్లన్నీ చెప్పుకుంటాం. మరి లోపల మనకి ఏదో ఒక శక్తి ఉంటేనే మనం మాట్లాడగలుగుతున్నాం, పనులు చేయగలుగుతున్నాం. అయితే ఆ శక్తి ఎవరు అంటే భగవంతుడు అని చెప్పుకుంటున్నాం. మరి ఆ భగవంతుడు అనేది మన శరీరంలో ఉన్నాడు అనేదానికి ఈ 5000 రూపంలో చెప్పడం జరిగింది. మనకు అంటే ఎన్నో జీవులు మనకు భూమి మీద ఉన్నాయి, అన్నిట్లో చిన్నగా చైతన్యం ఉంటుంది. కానీ మానవుడి శరీరంలో అంటే మానవుడు అంటేనే పంచభూత సముదాయం, అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, ఇలా పంచభూతాలతో తయారైంది. అంటే అన్ని జంతువులకు ఒక్కొక్క భూతము తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది. కానీ మానవుల్లో మాత్రం ఆకాశతత్వం అనేది ఉంటుంది. కాబట్టి మనకి ఈ మాట్లాడడం అనేది ఉంటుంది, బుద్ధి ఉంటుంది, మనస్సు అనేది ఉంటుంది. అంటే ఇక్కడ అన్ని పంచభూతాలతో తయారైనది ఈ శరీరం. అందుకనే ఈ శరీరము చిటికిన వేలితో సంబంధం అని చెప్తూ, ఈ ఉంగరపు వేలు మనస్సు అని, మధ్యన వేలు బుద్ధి అని, ఈ చూపుడు వేలు ఆత్మ అని, ఈ బొటన వేలు సర్వాత్మ అని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మనకి ఈ 4 వేలు పనిచేయాలి అంటే ఈ బొటన వేలు కంపల్సరీ ఉండాల్సింది, లేదంటే ఈ 4 వేలు మనము పనులు చేయలేము. అంటే ఈ శరీరము, మనస్సు, బుద్ధి, ఆత్మ పనిచేయాలంటే సర్వాత్మ ఖచ్చితంగా ఉండాలి అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. అయితే ఈ సర్వాత్మతో అంటే పూర్ణాత్మ నుంచి విడివడిన అంశాత్మలు ఏదైతే భూమి మీదకి వస్తాయో అలా మనకి ఎన్నో 84 లక్షల జీవరాశులు పుట్టి చివరి జన్మ మనకి చివరి స్థాయి మానవుడు అని చెప్తున్నారు. అంటే ఈ మానవులో కూడా పుట్టినాకడ ఆ వంశాత్మలుగా పుట్టినాకడ కొన్ని జన్మలు శరీరతత్వంతో ఉంటాయి. అంటే కానా పీనా సోనా అని అలా ఉంటాయి అని చెప్తూ, అదే కొన్ని జన్మలు మళ్ళా మనసు ప్రభావం, అంటే శరీర ప్రభావం ఉన్నప్పుడు తమో గుణముతో కొన్ని జన్మలు ఉంటాయి. తర్వాత మనసు ప్రభావంతో ఉన్నప్పుడు కొన్ని జన్మలు ఉంటాయి. తర్వాత బుద్ధి స్థితిలో ఉన్నప్పుడు కొన్ని జన్మలు ఉంటాయి. అలా మారుతూ మారుతూ ఆత్మస్థితికి వస్తాము. ఆత్మ ఈ సర్వాత్మకి దగ్గరగా ఉంటుంది అని చెప్పారనమాట. ఇక్కడ మనం రామాయణంలో తీసుకుంటే తమోగుణ ప్రధానుడు మన కుంభకర్ణుడు అని చెప్తూ కానాపీన సొనాల బ్రతికేశాడు, చివరికి నాశనమయ్యాడు. అలా మనస్సు ప్రభావంతో ఉన్న రావణుణ్ణి ఈ రజోగుణ ప్రధానంగా చెప్తూ ఆయన కూడా అహంకారంతో ఎన్నో తెలిసినా కూడా మళ్ళీ చివరికి కోరికలతో నాశనమయ్యాడు అని చెప్తారు. అలా బుద్ధి అంటే మనకి సాత్విక గుణం. ఈ సాత్విక గుణముతో ఉన్న మన విభీషణుని ఉదాహరణగా తీసుకోవడం జరిగింది. సాత్విక గుణంలో ఇటు అన్నైన రావణుడితో కాకుండా ఇటు రాముడితో, అంటే మన సాత్విక గుణము శుద్ధ సాత్విక గుణము అనే స్థితిలో మధ్యలో ఉన్నాడనమాట. అలా ఎక్కువగా ప్రపంచం వైపు కాకుండా ఎక్కువ ఆత్మ వైపు ఉండడం వల్ల ఆయన ఈరోజు చిరంజీవిగా నిలిచిపోయాడు విభీషణుడు. విభీషణుడు సాత్విక గుణ ప్రధానుడు అని చెప్తున్నారు. అలా ఈ స్థితిలో అంటే శుద్ధ సాత్విక స్థితిలో ఏమంటే ఆంజనేయ స్వామిని చెప్తున్నారు. శుద్ధ సాత్వికం ఎప్పుడు ఆ ఆత్మస్థితిలోనే ఉన్నాడు కాబట్టి ఆయన శుద్ధ సాత్వికం. మరి నిర్గుణంకి వచ్చేసరికి రాముడు, ఆయనకి ఏ గుణము లేదు, ఆత్మారాముడు అని చెప్తాం. అలా ఈ ఐదు రామాయణంలో కూడా తీసుకుంటే ఈ 5 వేళ్లతో సరిపోయింది. అలాగనే ఈ శరీర స్థితి దాటాలి, మనము మనసు స్థితి దాటాలి అంటే కొన్ని జన్మలు చాలా పడతాయి. మరి ఇప్పుడు సాత్వికంలోకి వచ్చిన వారు శాకాహారులుగా ఉంటూ మంచి పనులు చేస్తారన్నమాట. అలా మంచి పనులు, పుణ్యకార్యాలు అలా చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే శుద్ధ సాత్వికంలోకి వస్తారో ఈ పుణ్యకార్యము కాదు, పాపకార్యము కాదు, ఏ కార్యాలు చేస్తారు? ముక్తి కార్యాలు చేస్తారు. అప్పుడు ఈ స్థితిలో ధ్యానం అనేది తీవ్రంగా చేస్తూ మనకి పరమాత్మని చేరుకుంటాము, ఆనంద స్వరూపుణ్ణి చేరుకుంటాము. ఇక్కడికి సర్వాత్మ స్థితికి వచ్చాక మనకు జన్మలంటూ ఉండవు అని చెప్తూ మనకి అంటే మనం ఎప్పుడు ఏ స్థితిలో ఉన్నాము, శరీర స్థితిలో ఉన్నాము అంటే మనకి ఎప్పుడు తిన్నామా, పడుకున్నామా, మనకు మనమే చూసుకున్నామా, అలా ఉన్నామా. మరి ఇప్పుడు అహంకారంతో నాది, నేను, నా మాటే వినాలి, నా పిల్లలు అంటూ అలా రావణ స్థితిలో ఉన్నప్పుడు అందరూ నా మాట వినాలని అనుకుంటారు. కానీ బుద్ధి స్థితిలోకి వచ్చేసరికి కొన్ని మంచి మాటలు, కొంచెం మంచి వాక్యాలు వింటూ మనకి మంచి చేయాలి అందరికీ, అందరూ భగవత్స్వరూపులనే స్థితికి వస్తారు. అంటే ఇక్కడ మనకి ఇప్పుడైనా కానీ అందరు మాస్టర్స్ నేను చెప్పేది ఏంటంటే శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయండి. ఎందుకంటే ఒక రూపాయి కూడా మనము ఇక్కడ వెచ్చించాల్సిన పని లేదు. ఎవరితో వారు ఉంటూనే, అంటే ఎవరింట్లో వాళ్ళు కూర్చొని ఒక గంట సమయాన్నైనా కానీ ఈ ధ్యానం అనేది చేస్తే ఒక 8 రోజులు అంటే వారం రోజుల్ని మన మనసు ఎలా మారుతుందో తెలుస్తుంది. మన అప్పటికి అంటే చేయని స్థితికి చేసిన స్థితికి చాలా మార్పు అనేది కనిపిస్తుంది. అలా మనకు మనం ఎదగాలి. ఉద్ధారేదాత్మనాత్మానం అన్నారు శ్రీకృష్ణ భగవానుడు. మరి అప్పో దీపో భవ అన్నాడు బుద్ధ భగవానుడు. ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. మన పత్రిజీ చెప్పారు, శ్వాసే గురువు, సమయమే సాధన, సహనమే ప్రగతి. అంటే ఈ శ్వాసే గురువు, ఆ శ్వాసను పట్టుకోండి, ఆ గురువే మనల్ని నడిపిస్తాడు. మరి దానికి సమయం అనేది ఇవ్వాలి. సమయమే సాధన, సహనమే ప్రగతి. అంతే, సహనంతో ఓర్చుకొని కూర్చుండు నేర్చుకుంటూ ఉంటే ప్రగతి అనేది మనకు ఉంటుంది అని చెప్పారనమాట మన పత్రిజీ గారు. అలా సహనమే ప్రగతి అని చెప్తూ మనం ఈ సాధనని ముందుకు తీసుకపోతే మన మనస్సు అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. అప్పుడు ఎలా ఆలోచించింది, ఇప్పుడు ఎలా ఆలోచిస్తుంది అని. అలా ఒక 41 రోజులైన సాధన చేస్తే ఈ మనకి అర్థమవుతుంది మాస్టర్. అందరూ ఈ సాధనని కొనసాగిద్దాం. Thank you, thank you.